Welcome to Y R T V, నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఏం జరగబోతుంది అనే విషయాన్ని కూడా క్లారిటీగా కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి జరుగుతున్న వాస్తవ కోణాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి, బూటకపు మాటలు నమ్మి మోసపోతారా? వాస్తవాలను తెలుసుకుని పోరాటం చేద్దామా? ఈ విషయాన్ని ఉద్యమ వీరులు, ఉద్యమ పోరాట యోధులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్రం అంటేనే పోరాటానికి ప్రతీకగా నిలిచిన ఈ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో మరొకసారి పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఓకే, వచ్చిన తెలంగాణలో మరో పోరాటం చేద్దామా? రైట్, చేద్దాం. ఎందుకంటే మేధావులు, ఇతరత్ర రంగాలకు సంబంధించి ప్రజా సంఘాలు, ఆ సంఘం ఈ సంఘం అని చెప్పి పదవుల కోసం పాకులాడే పరిస్థితులు వాళ్ళు ఉన్నాయి. కానీ నిజంగా పోరాటం చేసేది తెలంగాణలో నిస్వార్థమైన యువత అనేది మరొకసారి తేట తెల్లమైపోయింది. వాస్తవాలను కూడా మీరు ఒకసారి ఆలోచించండి. నేనేం చెప్తున్నానంటే Y R TV Telugu news channel ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మరో పది మందికి షేర్ చేయాలి, వాళ్ళని మరో పది మంది పది మందికి కూడా ఆ షేర్ చేయమని ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే వాస్తవాలను చెప్పేది మనం ఒక్కరమే గనుక. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతున్నది అని అడిగితే ఎక్కడికక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా వాస్తవ కోణాలను చెప్పే పరిస్థితి కూడా కనబడతలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా Y R T V Telugu news channel subscribe చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ లైక్ చేయండి, దాంతో పాటు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి స్థాయిలో తెలంగాణలో ఏం జరుగుతుంది అనే అంశాలను కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే అయితే చేస్తాం. ఇక దానికి తోడు మరొక అంశం కూడా మిగిలి ఉంది తెలంగాణ ప్రజలారా, గుర్తుపెట్టుకొని. ఇక్కడ Y R TV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ నెంబర్కి మీరు సహకారం అందించదలుచుకుంటే అందించండి. ఎందుకంటే పోరాట పటిమ కాబట్టి సంస్థ ఎదుగుదల కోసం, ఎందుకే అంటే ఆర్థిక సహాయాన్ని కోరుతున్నాం. పూర్తి స్థాయిలో కూడా ఆర్థిక సహాయం మీరు ఫోన్పే కానీ లేదా గూగుల్ పే కానీ చేయండి. పూర్తి స్థాయిలో కూడా మీరు ఈ నెంబర్కి పూర్తి స్థాయిలో కూడా సహకారం అందించండి. వాస్తవాలను మీకు మీ ముందుంచే ప్రయత్నం అయితే వందకు వంద శాతం చేస్తాను. ఇక పూర్తి స్థాయిలో నేటి సబ్జెక్ట్ ఏంటి, దానికి సంబంధించిన అంశాలకు కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి ఏం జరుగుతున్నది వచ్చిన తెలంగాణలో, ఎలా మోసపోతున్నాం, మోసానికి సంబంధించి కాంగ్రెస్ ప్ర ప్రభుత్వం ఏ విధంగా ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చింది, ఆ హామీలు అమలుకు సాధ్యమైన, కాంగ్రెస్ పార్టీలో కల్లోలం మొదలైందా, ఏం జరుగుతుంది అనేది ప్రధానంగా కూడా ఈరోజు నేను చర్చించబోతున్నాను.